మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల తిరుపతి పవిత్రమైనటువంటి లడ్డును జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అపవిత్రం చేయడం జరిగింది. ఆ యొక్క నెయ్యిలో గోవు కొవ్వు, చేప నూనె, పంది కొవ్వును కలుషితం చేసినటువంటిది జరిగిందని చెప్పేసి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించడం జరిగింది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలనే హిందుత్వం పైన ఆయన హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్య మతస్థులు కూడా ఉద్యోగాలు చేయడం జరిగింది, అన్య మత ప్రచారం చేయడం కూడా జరిగింది. ఇప్పటికైనా ఆత్మీయ హిందూ బంధువులందరూ ఆలోచించండి. హిందుత్వం పైన, హిందూ ధర్మం పైన నమ్మకం, విశ్వాసం ఉన్నవారినే మనము ఎన్నుకుంటే ఇలాంటి పరిస్థితులు మనకు రావు. కాబట్టి ఆత్మీయ హిందువులందరూ కూడా ఈరోజు ముక్తకంఠంతో ఈ యొక్క తిరుమల తిరుపతి యొక్క లడ్డు విషయంలో మనం అందరం కూడా స్పందించాల్సిన అవసరము ఎంతైనా ఉందని తెలియజేయడం జరుగుతుంది.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.